ఇద్దరు సదం టికెట్ తీసుకున్నారు. పుంగనూరు నుంచి చౌడేపల్లి రాగానే సరస్వతమ్మ పక్కనే కూర్చున్న మహిళ హుటాహుటిన చౌడేపల్లిలో దిగి కంగారుగా పలమనేరు బస్టాండ్ వైపు వెళ్లడం చూసి అనుమానం వచ్చిన సరస్వతమ్మ బ్యాగ్ చూసుకోగా బ్యాగ్ తెరిచి ఉండటం, బ్యాగ్లోని 24 గ్రాముల బంగారం, 4000 నగదు మాయమవ్వడం గుర్తించి వెంటనే చౌడేపల్లి పోలీస్ స్టేషన్కు పరుగులు తీసి పోలీసులకు సమాచారం అందించింది. చౌడేపల్లి పోలీసు వారు వెంటనే స్పందించి మాయలేడిని ఒకరోజులోనే పట్టుకుని రిమాండ్కి తరలించడం జరిగింది.
నేను పుంగనూరు నుంచి సదుంకు మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళని వెళ్తా ఉన్నాను. ఆమె బస్సులో ఉన్నింది, పక్కన సీటు ఖాళీగా ఉంటూ కూర్చున్నాను. ఆమె దిగిపోయేసరికి నా పర్సు కనపడడం లేదు. ఇట్లా జరిగింది. దాంట్లో గోల్డ్ ఉన్నింది.
గుప్తనగర్లో శిథిలావస్థకు చేరి అపరిశుభ్రంగా ఉన్న ఇళ్ల వలన చుట్టుపక్కల వారికి అసౌకర్యంగా ఉందని ఇప్పటికే నోటీసు జారీ చేయడమైంది. ఈ రోజు రెండవ నోటీసు కూడా ఇవ్వాలని పట్టణ ప్రణాళిక అధికారులకు సూచించారు. ఇదివరకే నోటీసులు తీసుకుని స్పందించని వారిపైన ప్రజారోగ్య చట్ట ప్రకారం కేసులు పెట్టడం జరుగుతుందని అన్నారు. ఇంటి యజమాని స్పందిస్తూ వారంలోపు స్వచ్ఛందంగా తొలగించుకుంటామని కమిషనర్కు తెలిపారు. ఎక్కడైనా పాత టైర్లు ఉంటే తక్షణమే తొలగించుకోవాలని తెలిపారు. కూలర్లు ఎండాకాలంలో వాడి ఇప్పుడు అవసరం లేదని పక్కన పెట్టి ఉంటారు. ఆ కూలర్లో అడుగున మిగిలిన నీళ్లను తొలగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పాత టైర్లు బయట వేయడం ద్వారా అందులో నీరు నిలిచి దోమలార్వా వృద్ధి చెంది డెంగ్యూ, చికెన్ గున్యా కారక టైగర్ దోమలు ఉత్పత్తి అవుతాయి. తద్వారా డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి జ్వరాలు వ్యాప్తి చెంది ప్రజారోగ్యాన్ని నష్టం కలుగుతుంది. కావున పాత టైర్లు ఎక్కడైనా ఉంటే తొలగించాలని చాలాసార్లు చెప్పామని కమిషనర్ తెలిపారు. వర్షాకాలం ప్రతి ఒక్కరూ మిద్దెలపైన సన్సైడ్లలో తూములకు ఆకులు అడ్డుపడి నీరు నిల్వ ఉండే అవకాశం ఉన్నందున తొలగించడం, రోళ్లు, పాత కుండలు, పచ్చి టెంకాయలు, నీటి తొట్లు మొదలగు వాటిలో నీరు నిల్వ లేకుండా చూసుకొని మీ పరిసరాలు, ఇంటి ఆవరణలో చుట్టుపక్కల ప్రదేశాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఖాళీ స్థలములు అపరిశుభ్రంగా ఉన్న ఎడల స్థల యజమానుల వివరాలు, ఫోన్ నంబర్లు మీ సచివాలయంలో తెలిపితే సచివాలయం, మున్సిపల్ సిబ్బంది స్థల యజమానులతో మాట్లాడి క్లీన్ చేయించగలమని తెలియజేశారు. పట్టణ పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేయడమైందని కోరారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు పట్టణ ప్రణాళికాధికారి సతీష్, శానిటేషన్ సెక్రటరీలు మరియు పట్టణ ప్రణాళిక సిబ్బంది పాల్గొన్నారు.
ఫోటో కూడా రావాలి.
పురుగు
నీళ్ళన్నీ వర్షాలు ఉంటాయి.
వస్తాయి నీళ్ళు.
మూత
ఓకే.
వాన పడితే ఒకటి ఒక్కసారి ఉండదు.
ఎంత గలీజ్ ఎందుకు టైర్లు చూడు. నా ఆపే చెప్తా. అసలు ఏం న్యూస్ సార్ తెలుగుతాను. అటు అటు పోదు, అటు పోదు.
ఒకటే.
ఫోటో కూడా రావాలి. డిస్టర్బెన్స్ కదా ఇదంతా. పురుగు
నీళ్ళన్నీ వర్షాలు ఉంటాయి.
వస్తాయి నీళ్ళు.
మూత
ఓకే.
వాన పడితే ఒకటి ఒక్కసారి ఉండదు.
ఎంత గలీజ్ ఎందుకు టైర్లు చూడు. నా ఆపే చెప్తా. అసలు ఏం న్యూస్ సార్ తెలుగుతాను. అటు అటు పోదు, అటు పోదు.
ఒకటే.
ఫోటో కూడా రావాలి. డిస్టర్బెన్స్ కదా ఇదంతా. పురుగు
నీళ్ళన్నీ వర్షాలు ఉంటాయి.
వస్తాయి నీళ్ళు.
మూత
ఓకే.
వాన పడితే ఒకటి ఒక్కసారి ఉండదు.
ఎంత గలీజ్ ఎందుకు టైర్లు చూడు. నా ఆపే చెప్తా. అసలు ఏం న్యూస్ సార్ తెలుగుతాను. అటు అటు పోదు, అటు పోదు.